అందరికీ జియాలజీ నేర్చుకోవాలి అని అనుకున్న ప్రజలకి, స్టూడెంట్స్కి ఎవరైనా, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా అవుట్ క్రాప్ బౌల్డర్స్. ఇవి ఎక్స్పోజర్ రాక్ బాడీస్. వీటి పైన ఏదైనా పెద్ద బౌల్డర్స్ కానీ వీటి సైజు కంటే ఎక్కువ ఉన్నవి ఉండి ఉంటే కొన్ని సంవత్సరాల క్రితం అవి వాటి కింద ఉన్న సపోర్ట్నిచ్చే చిన్న రాళ్ళు కావచ్చు, ఏదైనా మెటీరియల్ వాన నీటికి ఎరోడ్ అయినప్పుడు ఆ బౌల్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడి నుంచి, ఉదాహరణకి ఆ లొకేషన్ నుంచి ఎత్తైన ప్రదేశం కదా ఇది, వాలు భాగం వైపు వెళ్తున్నప్పుడు ఆ మెటీరియల్ తీసుకొచ్చి వచ్చి ఇక్కడ డిపాజిట్ అవుతుంది. చూడండి ఎంత పెద్ద గ్రానైట్ బౌల్డర్ ఇది. అక్కడి నుంచి అక్కడ ఎత్తైన భాగం ఉంది, వాన నీళ్ళు పడి ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి డిపాజిట్ అయిపోయింది. మళ్ళీ దీని కింద ఎలాంటి అవుట్ క్రాప్ అనేది లేదు. చూడండి ఎంత పెద్ద ఉంది చూడండి. దీన్నే ఎరోజియన్ ప్రాసెస్ జరిగి వచ్చి అక్కడ డిపాజిట్ అయ్యింది అని చెప్పొచ్చు. జియాలజీ స్టూడెంట్స్కి అసలు ఎరోడ్ అయితే ఇంత పెద్ద సైజు భారీ పరిమాణం ఉన్న ఇంత పెద్ద బౌల్డర్ని ఎవరు తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు? ఎవరు నిలబెట్టింది కాదు, ఇది న్యాచురల్గా జరిగినదే. సో అక్కడి నుంచి ఇక్కడికి కొట్టుకొని వచ్చి ఉండి ఉండొచ్చు ఈ విధంగా అనమాట. ఎరోజియన్, సాయిల్ ఎరోజియన్ అంటే ఇంత పెద్ద బౌల్డర్స్ని కూడా ఎత్తైన ప్రదేశం నుంచి అవి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఏరియాకి ప్రయాణం చేసి ఇక్కడ డిపాజిట్ అయ్యేటట్టుగా చేస్తాయి. ఓకేనా? For more videos please subscribe my channel. This is me Suman geologist.